Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ముఖ్యముగా ముందుగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మరి ఆయా ప్రాంతాలలో ఉన్న ప్రతి ఒక్క ఆ, దేవుని బిడ్డలందరికీ ఆ, సమాధానమును, ఈ యొక్క ఆ, బాధలు, కన్నీళ్లు, యాతనలు, సమస్త విధమైన ఆ, కీడుల నుంచి, శోధనల నుంచి మిమ్మల్ని ప్రభువైన యేసు క్రీస్తు వారు రక్షించునుగాక. ఆయన ఆపదకాలమందు నమ్ముకోదగిన వాడు. ఆయన మాత్రమే మన యొక్క మొర ఆలకించువాడు అయి ఉన్నాడు. ప్రభువే మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ఈరోజు అంశం, సందేశం ఏమిటయ్యా అంటే, ఆ, చాలా మందిలో చాలా విధాలుగా ఆ, రకరకాలైన ఆ, భావనలు ఏర్పడుతూ ఉంటాయి. పరిస్థితులను బట్టి, కలుగుతున్న సమస్యల బట్టి, కలుగుతున్న పరిస్థితులను బట్టి ఎన్నో రకాలైన అభిప్రాయాలు హృదయములో ఏర్పడుతూ ఉంటాయి. కొందరు కొందరిలో ఎలాగా ఉంటాయి అంటే, కొన్ని కొన్ని సందర్భాలలో పరిస్థితులను బట్టి ఆ, ఆ యొక్క కలుగుతున్న ఆ సమస్యల బట్టి మనం నమ్ముకున్నాము, ఆ, దేవుడు ఉన్నాడా అంటే నాకే ఎందుకు ఇలా కలుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలాగా, మరి కలిగిన సమస్య మరలా మరలా కలుగుతుంది, అసలుకి దేవుడు ఉన్నాడా అంటే ఎందుకు ఇలా జరగాలి, అసలు నేను కరెక్ట్గా ఉన్నానా, అసలు నేను కరెక్ట్గా ఉంటే మరి సమస్య ఎందుకు వస్తుంది అని గ్రహింపు మనకు రానికుండా, ఏమండి, మనకు రానికుండా రకరకాలైన సమస్యలు, పరిస్థితులు కలుగుతున్న ఆ సమస్యల బట్టి మనకి రకరకాలైన ఆందోళన కలుగుతూ ఉంటుంది. అవునా? దేవుడు ఉన్నాడా? దేవుడుంటే నాకే ఇలా జరగటం ఏంటి? నాకే ఇలాగ జరగటం ఏంటి? నా ఎదుట ఉన్న మరి అన్యుడు అనేవాడు మరి ఎంత ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉన్నాడు. మరి నా జీవితం ఏంటి? నా పరిస్థితి ఏంటి? ఇలాగ ఉంటుంది, ఇలాగా జరుగుతుంది అని కలుగుతూ ఉంటుందండి. ఏమండి? ఇంకా నువ్వు ఉపవసించి ఫాస్టింగ్ ప్రకటించుకొని, ఉపవాసాన్ని ప్రకటించుకొని, కడుపు మార్చుకొని వస్తుంది దేవునికి మొరపెడతావు. ఇక్కడికి ఎలాగైతే కాదు, ఎలాగైతే మనకి రిజల్ట్ రావట్లేదు, మన పరిస్థితులు మారాలి, మన సమస్యలు మనం ఎదుర్కొంటున్న ఈ యొక్క పరిస్థితుల నుండి మనము ఎలాగనైనా కానీ మరి బయటికి రావాలి, బయట పడాలి. బయట పడితేనే మన యొక్క సమస్యకి పరిష్కారము. అయితే ఎలాగ బయటపడాలి? ఫాస్టింగ్ ఫాస్టింగ్ ప్రకటించుకొని ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల వెయిట్ చేద్దాం. మూడు రోజులు ఉపవాసం ఉందాం, అటు తర్వాత దేవుని యొక్క కార్యాన్ని చూద్దాం అని ఈ రీతిగా తలపోసుకుంటూ ప్రభువు వారిని సమీపిస్తూ, ప్రభువు పాదాలని సమీపిస్తూ, ప్రభువుని యేసు క్రీస్తు వారిని సమీపిస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని పరిస్థితులలో ఏమండి, మనము ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా మనం ఎదుర్కొంటున్న ఆ పరిస్థితులు నుండి ఒడ్డును పట్టము, బయటికి రావటము చాలా కష్టమండి, చాలా కష్ట పరిస్థితి. మంచిదే, ఉపవాసం ఉందావు మూడు రోజులు ఓపికతో నిరీక్షణతో మూడు రోజులు ఆ ఒక నిమిషమైనా ఆకలికి ఉండలేని వాళ్ళు ఉన్నారు, ఒక క్షణమైన ఆకలికి ఉండలేని వారు ఉన్నారు. అయినా సరే అయినా సరే నా పరిస్థితిని నా పరిస్థితిని లో నుండి ఎలాగనైనా నేను బయటికి రావాలి, బయట పడాలి అని ఒక నిరీక్షణ కలిగి ఈ రీతిగా ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉన్న నీ యొక్క పరిస్థితికి పరిష్కారము దొరకదండి. ఎందుకో తెలుసా? దానియేలు భక్తుడు ఒక కలభావన గురించి రాజుకి తెలియజేయటానికి ఆ యొక్క భావన గురించి దానియేలుకి ఒక అనుకూలమైన పరిస్థితి ఎదురైనప్పుడు దానియేలు కూడా ఉన్నారండి. అంటే ఏమండి, ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఇలాంటి సమస్యలతో ఉన్నవారికి ఆ ఈ యొక్క సందేశం, ఈ యొక్క దేవుని మాట, దేవుని యొక్క వాక్కు ఈ రీతిగా మీతో మాట్లాడుతున్నాడని గ్రహించాలి. దానియేలు మొరపెట్టాడు, ఉపవాసం ఉన్నాడు. అయితే దానియేలు మొరపెట్టిన ఆ యొక్క క్షణములోనే దేవుని వాక్కు ప్రధాన దూత అయిన మరి మిఖాయేలుకి ఆజ్ఞ బయలుదేరింది. అయితే ఏమండి, దేవుడు కొన్ని ఆ దేవుడు కొన్ని సరిహద్దులు ఏర్పరిచాడు. ఎందుకంటే మనకి చక్కగా బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇచ్చిందండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనములో మనము పోరాడుతున్నది శరీరంతో కాదు, ప్రస్తుత ఆ ప్రధానులతో కాదు, శరీరంతో కాదు, అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహముతోనూ పోరాడుతున్నాం అన్నాడు.
ఏమండి, ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహంతో పోరాడటం ఏంటి? ఆకాశమందు దురాత్మలు ఉన్నాయా? ఆకాశమందు దెయ్యములు ఉన్నాయా అని మనం చూసుకుంటే ఆకాశములో దెయ్యాలు ఉండటం ఏంటి అని అడిగారా? ఏమండి, యేసు ప్రభు వారు సృష్టికర్త అయిన దేవుడు భగవంతుడు కొన్ని సరిహద్దులు నిర్మించాడు, కొన్ని నిబంధనలు ఉన్నాయి. దేవుడు వాటి వాటి స్థలాలలో దేవుడు ఏం చేశాడు అంటే దూతలను నిర్మించాడు. ఆ దూతలకి కొన్ని కొన్ని స్థలాలని కేటాయించాడు. ఆ కొన్ని స్థలాలని వాటికి ఆ హద్దులేసి ఉంచాడు. కానీ ఆ హద్దులు మీరి అవి వచ్చినప్పుడు అవి ఆ దేవతలు అని పిలువబడుతున్న వాటిని దెయ్యములుగాను దురాత్మలుగాను దేవుడే వాటికి ఆ టైటిల్ ఇచ్చాడండి. వాటి యొక్క మహిమను కోల్పోయి, అంటే దైవత్వాన్ని కోల్పోయి ఒక దురాత్మ సంబంధమైన దుష్ట క్రియలకి నాంది పలికినప్పుడు అవి దెయ్యములుగా మార్చబడ్డాయి. అందుకే ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మలతో అన్నారు. ఏమండి, మీకు ఎందుకు దీన్ని ఈ మాటని వివరించానంటే, కొన్ని సరిహద్దులు ఉన్నాయి, కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటిని మీరి దేవుడు రాకూడదు. అలాగనే వాటిని మీరి వాటి సరిహద్దుల నుండి దురాత్మలు రాకూడదు. ఏది రావాలన్నా దేవుని అనుమతి, సృష్టికర్తన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అనుమతి తీసుకునే రావాలి. అయితే ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఏడులో అపవాదికి చోటు ఇయ్యొద్దు అన్నాడు. చోటు ఇస్తే ఏం జరుగుతుంది? అవి వస్తాయి అని అర్థం. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఉపవాసం ఉన్నా మనకి ఫలితము లేదు అని ఆందోళన పడవద్దు. ఎందుకంటే దానియేలు ఉపవాసం ఉన్నాడు. వెలి వెంటనే దేవుడు దూతకి ఆజ్ఞ బయలుదేరింది. వెళ్ళి నా దాసుడు మొరపెడుతున్నాడు, మరి వెళ్ళి ఇలాగా అతనికి ఉత్తరం ఇవ్వమని పంపబడినప్పటికీ మధ్యలో ఆకాశం మధ్యలో దేవుని దూతని ఎదుర్కోవటానికి సైతాని యొక్క దూత ఆటంకంగా మారి మధ్యలోకి వెళ్ళి ప్రధాన దూత అయిన మిఖాయేలుని ఎదుర్కొన్నది. ఏమండి, ఎదుర్కొని అడ్డగించింది. వాణ్ణి ఎదుర్కొని వాడితో వాదించి వానితో యుద్ధం చేసి రావటానికి ఏమండి మిఖాయేలు, గాబ్రియేలు వీరిరువురు వారిని ఎదుర్కొని ఆ ఇంకా చెప్పాలంటే ఎన్ ఎంత టైం పట్టింది? ఇరవై ఒక్క టైం, ఇరవై ఒక్క రోజు, ఇరవై ఒక్క దినములు. అంటే బైబిల్ ప్రకారముగా దినములు, రోజులు. ఇరవై ఒక్క రోజు దానియేలు చేసిన ప్రార్థనకి జవాబు రావటానికి, ఉత్తరము రావటానికి, మరలా సమాధానము రావటానికి, దాని భావన తెలియజేయటానికి ఇరవై ఒక్క దినములు పట్టింది, ఇరవై ఒక్క రోజులు పట్టాయి. ఏమండి, మూడు రోజులు ఉపవాసం ఉన్నానన్నా పది రోజులు ఉన్నానన్నా కాదు, కానీ మంచిదే ఉపవాసం ఉండాలి. దేవుని యొక్క ఇచ్చు ఆ యొక్క మాట కోసము ఎదురు చూడాలి. నిరీక్షణ మరికి కోల్పోకూడదు సుమి, నిరీక్షణ కోల్పోకూడదు. దేవుని మీద పెట్టిన ఆశ నిరర్ధకం కాకూడదు. దానియేలుకి నిరీక్షణ ఉంది, సమాధానము ఇస్తాడు ప్రభువారని ఇరవై ఒక్క రోజు ఓపిక పట్టాడు. దానియేలు గ్రంథము పదిలో మనకి ఈ యొక్క మాటలు మనం చూస్తాం. కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ ఉపవాసము నిరర్ధకం కాలేదు. ఖచ్చితంగా మీరు భూమి మీద ఉండగానే కొన్ని కొన్ని సందర్భాలలో మీ యొక్క విజ్ఞాపనలకి, మీ యొక్క ప్రార్థనలకి జవాబు పొందుకుంటారు. అయినా మరలా మీరు యాత్ర ముగించినా సరే, మీ యాత్ర ముగించిన తర్వాత కూడా మీ విజ్ఞాపనలకి జవాబులు వస్తాయి, సమాధానాలు వస్తాయి. ఎందుకంటే మీరు భూమి మీద ఉన్నప్పుడు మీరు మీ యొక్క రథ సౌందర్యం కోసము, మీ బంధువుల కోసము, మీ ఇరుగు వారి కోసము, మీ పొరుగు వారి కోసము విజ్ఞాపన చేస్తారు, ప్రార్థన చేస్తారు. వారు మారితే బాగుండు, వారు మారాలి అని చెప్పి. కానీ మీరు భూమి మీద నుంచి పరలోకము, పరదేశి చేర్చబడిన తర్వాత మీ యొక్క విజ్ఞాపనలకి, మీ యొక్క ప్రార్థనలకి జవాబు వస్తుంది. దానికి సాదృశ్యంగా మీరు ఉన్నప్పుడు మీరు ఎవరితో అయితే మారా మాట్లాడారో, మీరు ఎవరినైతే పరికించారో, మీరు ఎవరితో అయితే ప్రభు యేసుక్రీస్తు వారి గురించి సువార్త ప్రకటించారో వారే సాక్ష్యం ఇస్తారు. ఏమని? పలానా సందర్భాలలో మరి నేను యేసు ప్రభువుని ఎరగనప్పుడు నా కోసం మొరపెట్టింది ఒక తల్లి, నా కోసం మొరపెట్టాడు ఒక సహోదరుడు, ఒక స్నేహితుడు. వారి యొక్క మొరను బట్టి, వారు చేసిన ప్రార్థన బట్టి నేను యేసు ప్రభు వారిని నమ్ముకున్నానని కోకొల్లలుగా సాక్ష్యాలు ఇవ్వగలరు. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, దానియేలు గ్రంథములో ఇరవై ఒక్క దినము పట్టింది. మనకి ఎంత టైం పట్టిందో తెలియదు కానీ, కానీ మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఆ ప్రార్థన దాని ఫలము మనం చూస్తాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ నీ సహాయము చేయునుగాక. అయితే ఆపద కాలమందు ఆయనకు మొరపెట్టాలి. ఆ మొర నిశ్చయంగా ఆయన రాజ్యం చేరిందని ఖచ్చితంగా నమ్మాలి. మరి సందేశము ఈ సందేశము ద్వారాగా మీ కుటుంబాలకి శాంతి సమాధానము కలుగునుగాక. మరి ఆందోళన చెందక, నిరీక్షణ కోల్పోక, నిరాశ ఊబిలోకి చిక్కుకోనక, పట్టిన పట్టు ఉడుం పట్టు వలె గట్టి పట్టు పడతారని నేను విశ్వసిస్తూ మీకు కలిగిన సమస్త విధమైన పరిస్థితుల నుండి మీకు సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఆయన అన్నాడు యిర్మీయా గ్రంథములో, యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనములో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, ఘోరమైన సంగతులను గ్రహింపలేని సంగతులను నీకు తెలియజేస్తాను. Praise the Lord. మనకి పరలోక నెంబర్ ఇచ్చాడు ఆయన. మనుషులకు చేస్తే ప్లీజ్ హోల్డ్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది కానీ, తాత్కాలికంగా నిలిపివేయబడిందని చెప్పు వచ్చింది కానీ, ఏ నరుడు కూడా ఎవరు కూడా ఆపద కాలం ముందు సహాయం చేయలేరు. కానీ డాక్టర్ అయినా, ఎంతటి సైన్స్ పరంగా ఉన్న, సైన్స్ పూర్తిగా ఉన్న డాక్టర్ అయినా ఎవరు కూడా ఆపద కాలం ముందు సహాయం చేయలేరు. కానీ మనము మొరపెట్టినప్పుడు ఆపద కాలం ముందు ఖచ్చితంగా ఆయన వద్దకి మన మొర చేరిద్దని ఆయనకి మొరపెట్టమన్నాడు. అదిగో పరలోక నెంబరు. స్పష్టంగా ఈ పరలోక నెంబరు ఎవరికి కొంతమంది తెలియదండి. ఏంటి ఆ నెంబర్ అంటే యిర్మీయా గ్రంథము ముప్పై మూడు మూడో వచనం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, ఘోరమైన సంగతులను గ్రహింపలేని సంగతులను నేను నీకు తెలియజేసేదను అన్నాడు. Praise the Lord. మొరపెడదాం. మన మొరకి తప్పకుండా ఆ ఫలాన్ని మనం చూస్తాం. ఆమేన్.